బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ముంబై జాతీయ రహదారిపై మరో రోడ్డు ప్రమాదం జరిగింది. ఆగి ఉన్న ప్యాసింజర్ ఆటోను వెనుక వైపు కారు ఢీకొట్టింది. దీంతో ప్యాసింజర్ ఆటో ముందు ఆగి ఉన్న పాల వ్యానికి తగలడంతో ఆటో ముందు స్వల్పంగా దెబ్బతింది. ఆటోలోని మహిళలకు గాయాలయ్యాయి. గాయపడిన మహిళలను ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాద సమయంలో ఆటోలో ముగ్గురు మహిళలు ఉండడంతో ఒకరికి గాయాలయ్యాయి. ప్రాణాపాయం తప్పడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.